ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేషన్ పంపిణీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రేషన్ తీసుకోకుంటే రేషన్ కార్డులనైతే రద్దు చేయనున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. అసలు ఎందుకు ఈ రైస్ కార్డులను రద్దు చేయనున్నారు ఏంటి అనేది వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే వరుసగా మూడు నెలల రేషన్ తీసుకోకుంటే రైస్ కార్డులను రద్దు చేస్తామని పౌర సరఫరాల శాఖ అయినటువంటి నాదెండ్ల మనోహర్ అయితే ప్రకటించడం అనేది జరిగింది. గురువారం విజయవాడలో జరిగిన మీడియాతో ఆయన మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన ఈ విషయాన్ని అయితే చెప్పారు. రేషన్ తీసుకోకపోవడంపై సచివాలయాలకు వెళ్ళి సరైన సమాచారం ఇస్తే రద్దయిన కార్డును యాక్టివేట్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. కొత్తగా పంపిణీ చేసిన స్మార్ట్ రేషన్ కార్డుల్లో లబ్ధిదారుల వివరాల్లో తప్పులు తప్పులను గ్రామ వార్డు సచివాలయాల ద్వారా సవరించేందుకు అక్టోబర్ ముప్పై ఒకటి వరకు అవకాశం కల్పించినట్లు కూడా ఆయన తెలియజేయడం జరిగింది. ఇక ఈ కేవైసీ ఆధార్ ఆధారంగా కార్డులు ముద్రించామని ఆయన చెప్పారు. నవంబర్ ఒకటి నుంచి నామినల్ రుసుము ముప్పై ఐదు రూపాయలు చెల్లిస్తే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు రిజిస్టర్ పోస్ట్లో ఇంటికి పంపిస్తామని కూడా ఆయన తెలియజేయడం జరిగింది. వచ్చే వారం నుంచి మనమిత్ర యాప్ ద్వారా కూడా కార్డులు వివరాలు మార్పులకు దరఖాస్తు చేసుకోవచ్చని తెలియజేశారు. గిరిజన ప్రాంతాల్లో పద్నాలుగు పాయింట్ ఐదు కిలోల సిలిండర్ను కూడా అందిస్తున్నామని ఆయన ఈ సందర్భంగా చెప్పుకొచ్చారు.